పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఈ నెల 18వ తేదీ నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుందని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె చెన్నయ్య తెలిపారు. తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో మంగళవారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. రాజకీయ పార్టీలు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని తెలిపారు. అక్రమంగా మద్యం విక్రయాలు చేసినా, మద్యం నగదు వంటివి పంపిణీ చేసినా పీడీ యాక్ట్ ప్రయోగించి కేసులు నమోదు చేస్తామని తెలిపారు. రాజకీయ పార్టీలు పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల నిబంధనలను విధిగా పాటించాలని అన్నారు. నియోజకవర్గంలో 2 ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, నగదును కూడా తీసుకువెళ్తే వాటికి తగిన రసీదులను వెంట పెట్టుకోవాలని తెలిపారు. శ్రీరామనవమి వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పండుగలు, పెళ్లిళ్లకు అనుమతులు అవసరం లేదని, అయితే తమకు సమాచారం అందిస్తే సరిపోతుందని తెలిపారు.
మన ఆర్ఓ కార్యాలయంలో ఉన్నటువంటి హెల్ప్ డెస్క్ గురించి మరియు నామినేషన్ల ప్రక్రియ గురించి అవగాహన కల్పించడం జరిగింది. హెల్ప్ డెస్క్ అనేది నిన్నటి నుంచి పనిచేస్తుంది. నామినేషన్స్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ, నామినేషన్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ మన హెల్ప్ డెస్క్లో తీసుకోవచ్చు. వాళ్ళు ఏదైనా సందేహాలు ఉన్నా సరే వాళ్ళకి అవగాహన కల్పిస్తారు. రెండోది, నామినేషన్కి సంబంధించి క్యాండిడేట్తో పాటు ఎవరైతే కంటెస్ట్ చేయాలనుకుంటారో, నామినేషన్ వేస్తారో వాళ్ళతో పాటు నలుగురిని మాత్రమే 100 మీటర్స్ బౌండరీ నుంచి అనుమతించడం జరుగుతుంది. అలాగే మీడియా కూడా 100 మీటర్స్ లోపల అనుమతించరు. ఇక్కడ మేము ఒక అఫీషియల్ ఫోటోగ్రాఫర్ని పెట్టుకొని మీకు అన్నీ కూడా మీ గ్రూప్లో కానీ మీకు షేర్ చేయడం జరుగుతుంది, మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరడమైనది. రెండోది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి సంబంధించి ఈ మధ్య 2 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. విఆర్ఓలతో, పంచాయత్ సెక్రటరీలు, వార్డ్ అడ్మిన్స్, ఉమెన్ పోలీస్తో వాళ్ళందరికి కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరడమైంది. ఏదైనా సరే కార్యక్రమం పర్మిషన్తోనే రాజకీయ పార్టీలన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా ప్రచారాలు చేసినా, లేకపోతే ఎక్కడైనా సరే ఒక కార్యక్రమానికి వెళ్ళి ఆ ప్రార్థనా స్థలాలు కానీ ఇంకో చోట కానీ అనఫిషియల్ ప్లేసెస్లో ఎక్కడైతే అధికారికంగా వాళ్ళు పర్మిషన్ తీసుకోరు అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రచారం చేసుకున్నా సరే కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ లిక్కర్కి సంబంధించి ఎవరైనా సరే లిక్కర్ పంపిణీ లేదా నిల్వ చేయడం, ఎటువంటి కార్యక్రమాలు చేసినా డబ్బు నగదు పంపిణీ లేదా గిఫ్ట్లు పంపిణీ ఏమైనా సరే చేస్తే మా దగ్గర కంట్రోల్ రూమ్కి కంప్లైంట్ చేయవచ్చు. అదేవిధంగా సివిజిల్కి కూడా మీరు యాప్ వాడుకోవచ్చు. అందరు సిటిజన్స్ కూడా సివిజిల్ యాప్ 100 మినిట్స్లోగా సివిజిల్ యాప్ని మేము వచ్చినటువంటి అర్జీని పరిష్కారం చేయడం జరుగుతుంది. కంట్రోల్ రూమ్ 24/7 పనిచేస్తుంది. అదేవిధంగా 2 చెక్ పోస్టులు కూడా ఎస్ఎస్టీ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్తో 2 ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా రేపటి నుంచి పనిచేస్తాయి. మేము 18వ తేదీ నోటిఫికేషన్ ఇస్తాం. ఆ రోజు నుంచి కూడా అన్ని చోట్ల, అన్ని పంచాయతీ కార్యాలయాలు, పోలింగ్ స్టేషన్లలో, అన్ని కార్యాలయాల్లో కూడా మనం ఇవి ప్రచురించడం జరుగుతుంది. ఈ నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. మన నోటీస్ బోర్డులో కూడా పెడతారు. ఆ రోజు నుంచి అయ్యే ఖర్చు అంతా కూడాను సంబంధిత క్యాండిడేట్ల మీదనే రాయడం జరుగుతుంది, వాళ్ళ అకౌంట్లోనే. కాబట్టి అందరూ కూడా ఈ నగదు, ఇలాంటి ఇల్లీగల్ ఎక్స్పెండిచర్లో భాగమైనటువంటి నగదు పంపిణీ లేదా గిఫ్ట్ పంపిణీ లేదా లిక్కర్ పంపిణీ కానీ నిల్వ చేయడం కానీ ఏదైనా సరే చేస్తే మాత్రం పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయబడుతుందని గతంలోనే మనం తెలియపరుచున్నాం. కాబట్టి ఇంక నుంచి ఇంకా జాగ్రత్తగా వాటిని ఇంకా నిఘా పెంచి అందరం కూడా అలర్ట్ చేయడం జరిగింది. అన్ని టీమ్స్తో కూడా నిన్ననే మీటింగ్స్ పెట్టాం. ఆ టీమ్స్ అన్నిటికి కూడా ప్రతి గ్రామంలో పంచాయత్ సెక్రటరీ నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. MCC, Model Code of Conduct implementation కాబట్టి పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి మండలంలో ఎంపీడీఓ ఉంటారు, మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ ఉంటారు. వీళ్ళందరూ కూడా సంబంధిత సెక్షన్ల ప్రకారం ఇటువంటి ఇల్లీగల్ ఎక్స్పెండిచర్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తెలియపరచడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నామండి, చర్చిలు, ప్రార్థనా స్థలాలు ఏ అయినా సరే, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, దేవాలయం కావచ్చు, ఎక్కడ కూడా పొలిటికల్ పర్పస్కి వాడుకోవడానికి లేదు. మత ప్రచారాలు ఎటువంటి చేసి వాళ్ళ పీస్ని, వాళ్ళ ప్రశాంతతని డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు. వాళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు పెట్టుకోవచ్చు, ఏదైనా సభలు పెట్టుకోవచ్చు, సమావేశాలు పెట్టుకోవచ్చు, ప్రైవేట్ ప్లేసెస్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. పబ్లిక్ ప్లేసెస్లో మేము అనుమతి ఇవ్వాలంటే అక్కడ సంబంధిత డిపార్ట్మెంట్ ఏదైతే పబ్లిక్ ప్లేస్కి ఓనర్ ఉంటారో వాళ్ళు మాకు అభ్యంతరం లేదని వాళ్ళు చెప్తే మేము ఇస్తాం. ప్రైవేట్ ప్లేస్ అయితే ఆ ప్రైవేట్ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు అభ్యంతరం లేదని వాళ్ళు కూడా ఇవ్వాలి, పెట్టుకోవచ్చు అని. అప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం.